శ్రీమాత్రే నమః. దీపం యొక్క వత్తి పూర్తిగా కాలిపోయినా లేదా మిగిలిపోయినా దాని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం యొక్క వత్తి పూర్తిగా కాలిపోయినా లేదా మిగిలిపోయినా దాని అర్థం ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ప్రాణానికి ప్రతీక జీవాత్మకే కాదు, పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. దీపం వెలిగించడానికి దీపారాధన అంటారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దేవుడిని ఆరాధించడానికి కన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. దీపం దేవతలకు ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకే దేవతలు అందరూ ఉంటారు. అగ్నికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తిని ప్రవేశం చేస్తుంది. ఇక దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. దీపం అంటే వెలుగు, శాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజు దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా కూడా దీపాన్ని వెలిగించే ప్రారంభిస్తారు. దీపాల వెలుగు సరిగ్గా గమనిస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఈ మూడు రంగులు శాంతికి, అభివృద్ధికి ప్రతీకలుగా ఉంటాయి అని వేదాలు చెబుతున్నాయి. ఈ మూడు గుణాలు జగత్తులో పాలించే లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవిగా పురాణాలు చెబుతున్నాయి. అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామున లేచి చన్నీళ్లతో స్నానం ఆచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయాల్లో చాలా మంది ఆందోళన చెందుతుంటారు. అశుభం జరుగుతుందని భయపడుతూ ఉంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం భక్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? మరియు మధ్యలోనే దీపం మారిపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. దీపంలో ఉన్న నూనెలో దాగున్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని వత్తి మనలోని అజ్ఞానానికి ప్రత్యేకం. ఎప్పుడైతే మన భక్తి భావనతో మనం దీపాన్ని వెలిగిస్తామో నెమ్మదిగా మనలోని అజ్ఞానం దహిస్తుంది. దుర్గుణాలన్నీ మాయమవుతాయని నిగూఢంగా చెబుతుంది దీపం. అందుకే వెలిగే దీపాన్ని జ్ఞానానికి, శక్తికి సంకేతంగా భావిస్తారు. దీపపు వెలుగు వ్యక్తిలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని పోగొడుతుంది. దీనివల్ల మనం చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతెందుకు, దీపం వెలిగిస్తే ఎలాగైతే ఇల్లంతా కాంతివంతమవుతుందో అలాగే దీపపు వెలుగు సమస్త బాధల నుంచి మనకు విముక్తి కలిగిస్తుందని నమ్మకం.
దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఏ నూనెతో వెలిగిస్తున్నామనే విషయాన్ని కూడా పరిశీలించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపారాధనకు ఏ నూనె ఉపయోగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అంతేకాదు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నువ్వుల నూనె ఎక్కువగా ఉపయోగిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందాలి అనుకునేవారు తమ ఇష్టదైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. ఇంట్లోకి చెడు ప్రభావం కలిగే శాంతి నెలకొల్పడానికి ఆముదంతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనలను దూరం చేయడానికే కాదు, అనారోగ్యం, పేదరికాలను కూడా దరిచేరనివ్వదని పెద్దలు చెబుతారు. ఈ నూనెకు కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలిపి తయారు చేస్తారు. దాన్ని కూడా మనం ఉపయోగించవచ్చు. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఎన్ని వత్తులతో వెలిగిస్తున్నాం అనే విషయాన్ని కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక వత్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. రెండు వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించే శక్తి నెలకొనేలా చేస్తుంది. మూడు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా వెలిగించి దైవారాధన చేయాలి. నాలుగు వత్తులతో దీపారాధన వల్ల పేదరికం దూరం అవుతుంది. సంపద సిద్ధించాలంటే 5 వత్తులతో దీపారాధన చేయటం శ్రేష్టం. 6 వత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఎలా చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణ భక్తితో దేవుడికి మనల్ని మనం అర్పించుకోవటం అన్నిటికంటే ముఖ్యమైనదని శాస్త్రాలు హిందూ ధర్మంలో చెబుతున్నాయి. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించకుండా ఏ పూజ ప్రారంభం కాదు. అందుకే దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. దీపం అగ్నికి చిహ్నంగా చేస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తారు, పూజిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలను ప్రసన్నం చేసుకోవటంతో పాటు ఇంటికి పాజిటివ్ శక్తి వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక వ్యక్తి దీపం వెలిగించాక ఆ దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తికి పెద్ద కోరిక త్వరగా నెరవేరుతుంది మరియు శత్రువుల నుండి కూడా విముక్తి పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయట. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆగిపోతే మీరు ఏకాగ్రత మరియు కష్టపడి పనిచేయాలని అర్థం. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధించగలరని అర్థం. దీపపు జ్వాలలో వేణు ఆకారం ఏర్పడితే శ్రీకృష్ణుని ప్రేమ ఆశీస్సులు మీపై ఉన్నాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయని అర్థం. భారతీయ సనాతన ధర్మంలో దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అని శాస్త్ర వేదాంతాలలో మొదటి విధమైనటువంటి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అగ్నిదేవత ప్రార్థనతో ప్రారంభమవుతుంది. అందుకని భారతీయ సనాతన ధర్మంలో ప్రతి కార్యక్రమంలో దీపానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. ఇటువంటి దీపాన్ని త్రిసంధ్యలు వెలిగించాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. త్రిసంధ్యలు అంటే సూర్యోదయ సమయంలో ఉన్నటువంటి సమయం, అలాగే మధ్యాహ్నం సమయం, అలానే సంధ్యా సమయం. ఈ మూడు సమయాల్లో దీపారాధన చేయటం అత్యంత శుభప్రదమని మన గ్రంథాలు చెబుతున్నాయి. సాయంకాలం సమయంలో వెలిగించే దీపారాధన చాలా ప్రత్యేకమైనది. సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రపరచుకొని సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ప్రవేశించే సమయానికి ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి లక్ష్మీదేవి స్వాగతించడానికి సాయంత్రం దీపాలను వెలిగిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం కూడా ఒకటి. అందుకే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి నిత్యం కొలుస్తారు. ఏ ఇంట్లో దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతుంది. దీపలక్ష్మిగా దీపాన్ని పూజిస్తారో, ఎవరి ఇంట్లో ఎల్లప్పుడూ దీపాలు వెలుగుతూ ఉంటాయో వారే నిజమైన ఐశ్వర్యవంతులని పురోహితులు అంటున్నారు. అసలు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా కలిగే లాభాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీపాలను వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంత మార్పులను ఉత్పత్తి చేస్తుంది. ఇలా ఉత్పత్తి అవడం వల్ల విద్యుత్ అయస్కాంత తరంగాలు కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయి. ఫలితంగా రక్త కణాలు ఉత్తేజమవుతాయి. ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే అది వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. దీపాలను వెలిగించడం వెనుక మరో శాస్త్ర కారణం కూడా ఉంది. మీరు మీ ఇంట్లో స్వచ్ఛమైన దేశీ నెయ్యి లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే దాని పొగ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియాని కూడా తొలగిస్తుంది. మరో విశేషం ఏమిటంటే దీపం ఆరిపోయిన తర్వాత సుమారు 4-5 గంటల వరకు దీని ప్రభావం ఉంటుంది. పంచభూతాల్లో ప్రధానమైనది అగ్ని. అగ్ని సకల జీవరాశి మనుగడకు శాంతిని అందిస్తుంది.
అగ్ని ముందు కాసేపు కూర్చోవటం వల్ల అగ్నితత్వం, నీటితో స్నానం చేయటం వల్ల జలతత్వం, నేల మీద నడుస్తూ ఉండటం వల్ల పృథ్వీతత్వం, మంచి గాలిని పీల్చడం వల్ల వాయుతత్వం శుద్ధి అవుతాయి. తద్వారా అప్పుడు ఇవన్నీ బ్యాలెన్స్గా పనిచేస్తాయి. దీంతో మన ఆరోగ్యంగా ఉంటాం. అందుకని దీపాలు పెట్టడానికి ఆధ్యాత్మిక పరంగా అంతటి ప్రాముఖ్యతను ఇచ్చారు. ఏ ఇంట్లో అయితే రోజు దీపం వెలుగుతూ ఉంటుందో వారి ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ఉన్నవారు హాయిగా ప్రశాంతంగా జీవనం సాగించగలుగుతారని గ్రంథాలు చెబుతున్నాయి. చూశారు కదండి దీపం యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి, మీ సహోదరులకు అందరికీ షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.